టాటా ఉప్పు నుంచి కార్ల వరకు ప్రతి రంగంలోనూ మనకి టాటా పేరు వినిపిస్తుంది. అయితే మనం చెప్పుకోబోయేది Tata Motors గురించి. ఇటీవలి కాలంలో Tata Sierra పేరుతో ఈ గ్రూప్ ఒక కార్ లాంచ్ చేసింది. ప్రస్తుతం ఈ కార్ అనేది టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా కనిపిస్తోంది. రెండు వేల ఎనిమిదిలో ఫోర్డ్ నుంచి జాగ్వర్ ల్యాండ్ రోవర్ని ఎక్వైర్ చేసింది టాటా. అప్పటి నుంచి కూడా దూకుడు విపరీతంగా పెరిగింది. ఇండియాలోనే చాలా ఫాస్ట్గా ఈవీస్ని లాంచ్ చేసిన సంస్థగా కూడా Tata Motors రికార్డులకు ఎక్కింది. రెండు వేల ఇరవై ఐదులో రెండుగా విడిపోయింది Tata Motors. Tata Motors personal vehicles, Tata మోటార్స్గా ప్రస్తుతం ఆ, ఈ సంస్థలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ Tata Motors ఒక ఇటాలియన్ గ్రూప్ ఇవెకో అనే దాన్ని ఎక్వైర్ చేయబోతోంది. ట్వంటీ ట్వంటీ సిక్స్ కల్లా ఈ ఎక్విజిషన్ కంప్లీట్ అవుతుంది అని భావిస్తున్నారు. ఇది కంప్లీట్ కనుక అయిపోతే ప్రపంచంలోనే ఐదవ అతిపెద్ద కమర్షియల్ వెహికల్ మ్యానుఫ్యాక్చరర్స్గా Tata Motors అవతరించబోతోంది. అది మాత్రమే కాదు, రెండు వేల ఇరవై ఐదులో ఏకంగా రెండు వందల యాభై పేటెంట్స్ కోసం Tata Motors అనేది దరఖాస్తు చేసుకుంది. అంటే ఎంత ఫాస్ట్గా are and D చేస్తోంది టాటా సంస్థ మోటార్ వెహికల్స్ విషయంలో అనేది అర్థం చేసుకోవాలి. సో ఒక ఇండియన్ మోటార్ వెహికల్ ఆ, సంస్థ ఏకంగా ప్రపంచ స్థాయిలో తన జయకేతనాన్ని ఎగరవేస్తోందన్నమాట. ఇది కూడా టాటా మోటార్స్లో సవా లక్ష ఇంటర్నల్ సమస్యలు ఉన్నాయి, వారసత్వ సమస్యలు ఉన్నాయి. వాటన్నింటి మధ్యలో ఇలాంటి ఒక ఘనతని సాధిస్తోంది. సో ఖచ్చితంగా రాబోయే సంస్థలకి, కంపెనీలన్నింటికీ కూడా Tata Motors ఒక ఆదర్శంగా చెప్పుకోవచ్చు.